పై టీడీపీ అధినేత చంద్రబాబు కక్ష కట్టారని, పెన్షన్లు తీసుకునే వృద్ధులు, దివ్యాంగులు ఇతరులను ఇబ్బందులకు గురి చేయాలనుకుంటున్నారన్నారు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి. చంద్రబాబు అతిపెద్ద తప్పిదం చేశారని, దీనికి ఫలితం అనుభవిస్తారన్నారు ఆయన.
ఇప్పటి వరకు ఇంటికెళ్ళి వాలంటీర్స్ వాళ్ళ చేతుల్లో పింఛన్ పెడతా ఉన్నారో, రాబోయేటటువంటి 3 నెలల కాలంలో ఈ యొక్క వృద్ధాప్యం వచ్చి ఇంటి నుంచి బయట రాలేనటువంటి వాళ్ళు, వికలాంగులు, వీళ్ళందరినీ కూడా ఇబ్బందికి గురి చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఉన్నటువంటి లక్షల మంది వాలంటీర్ కుటుంబాలన్నీ కూడా మొత్తం ఇంచుమించుగా మేము మొత్తం 2.66 నాకు గుర్తున్నంత వరకు ఆ లక్షల మంది ఈరోజు ఆయన్ని తెలుగుదేశం పార్టీ ఆయన అధినాయకుడు చంద్రబాబు నాయుడిని శపిస్తా. ఏ నాయకుడైనా, ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ నాయకుడైనా ప్రజల మనసులను అర్థం చేసుకుని ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకుంటేనే ఆ యొక్క పార్టీ, రాజకీయ పార్టీకి కానీ ఆ యొక్క రాజకీయ వ్యవస్థకు కానీ మనుగడ. దానికి భిన్నంగా తన స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు తన పార్టీని, తనను అందరినీ కూడా తాకట్టు పెట్టుకొని ఈరోజు చాలా పెద్ద తప్పిదం అన్నటువంటిది చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు చేసినటువంటి బ్లండర్ హిమాలయన్ బ్లండర్ అని చెప్పుకోవచ్చు. అంటే అటువంటి తప్పిదం ఇక దేంతో పోల్చలేనటువంటి తప్పిదం.